నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ వెట్టి చాకిరి నిర్మూలన కమిటీ మెంబర్గా దాసరి పోలయ్య నియమించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య ఆధ్వర్యంలో దాసరి పోలయ్యను అభినందించి శాలువ కప్పి గజమాల వేసి సత్కరించారు. ఈ సందర్భంగా ఎన్టీఎఫ్ చైర్మన్ పులి చెంచయ్య మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో వెట్టి చాకిరీ చేస్తున్న చిన్నారులను గుర్తించి విద్య అందించేందుకు కృషి చేస్తామన్నారు. గిరిజనుల కోసం దాసరి పోలయ్య సేవలను కొనియాడారు. పోలయ్య మాట్లాడుతూ తన్ను ఈ పదవికి ఎంపిక చేసినందుకు జిల్లా కలెక్టర్కు, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మానుపాటి నవీన్ కి, జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్, ట్రెజరర్ లోక్సాయి, కామంచి కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
పులి చెంచయ్య. నా పేరు పులి చెంచయ్య, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు గౌరవ ప్రభుత్వం వారు, కలెక్టర్ గారు నెల్లూరు జిల్లా SC ST monitoring and vigilance committee, bonded labour committee సభ్యులలో నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ సంబంధించిన జిల్లా చైర్మన్ శ్రీ దాసరి పోలయ్య గారికి కమిటీ సభ్యులుగా, ఆ కమిటీలో వారు కూడా మెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ విషయానికి మేమే కాదు, మా జిల్లాయే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లా కమిటీ ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇది ఏదో ఆషామాషిగా, ఏదో వేరే రకంగా వచ్చినటువంటి సత్కారం కానీ లేదంటే ఇది కాదు. ఇది ఆషామాషిగా రాలేదు. శ్రీ దాసరి పోలయ్య గారు ఎన్టీఎఫ్లో చేరకముందే ఆంధ్ర యానాది రాష్ట్ర అంటూ, ఆంధ్ర యానాది రాష్ట్ర సేవా సంఘం అంటూ ఆయన సొంతంగా నెలకొల్పి తన పరిధిలో అల్లూరులో ఆఫీస్ కూడా తీసుకొని ఎక్కడ గిరిజనులకు అన్యాయం జరిగినా, ఎక్కడ గిరిజనులకు ఆపద జరిగినా ఆయన సేవలు చేస్తుండేవాడు. అయితే దీన్ని మేము నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్గా గుర్తించి, మీరు కేవలం అల్లూరికే పరిమితం అవుతున్నారు, మీ సేవలు మీ అల్లూరికే కాదు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండాలని చెప్పని మేము అభ్యర్థించిన వెంటనే ఆయన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్లోకి రావడం, వారిని గౌరవంగా మేము జిల్లా చైర్మన్గా సత్కరించడం, ఈ 4 సంవత్సరాల నుంచి దాసరి పోలయ్య గారితో మా ప్రయాణం జరిగింది జిల్లా అధ్యక్షుడిగా. అలాగే మన ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకరు లోక్సాయి తోటి మా ప్రయాణంలో ఆయనతో మేము ఎన్నో రకాలైనటువంటి అనుభవాలను పొందున్నాం. ఎక్కడ గిరిజనుడికి అన్యాయం జరిగినా, ఎక్కడ గిరిజనుడు ఆపదలో ఉన్నా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి తన చేతిలో ఉన్నటువంటి ఎంతుంటే అంత డబ్బులు తీసి ఆ కుటుంబానికి ఆదుకున్నటువంటి సందర్భాలు కోకొల్లలు. కనీసం చనిపోయి గిరిజనుడు చనిపోయి ఎత్తుబడికి డబ్బులు లేకపోతే ఆ డబ్బులకి ఆ ఎత్తుబడికి కూడా సొంత ఖర్చులతో ఆయన వాళ్ళ ఎత్తుబడి చేసేటువంటి దానగుణం కలిగినటువంటి వాడు. అలాగే మేమందరం విజయవాడ వరద బాధితులకైతేనేమి, అలాగే కరోనా టైంలోనైతేనేమి, ఎక్కడ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మేమందరం కూడా సమిష్టిగా కలుసుకొని గిరిజనులకి పేదలకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇది గత 5-6 ఏళ్ల నుంచి ఎన్టీఎఫ్ లో జరుగుతూ ఉంది. అంతకుముందు దాసరి పోలయ్య గారి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది గమనించినటువంటి ప్రభుత్వం, దీన్ని పరిశీలించినటువంటి ప్రభుత్వం సరైనటువంటి ఆయనకి సత్కారం ఈరోజు ఇవ్వడం జరిగింది. SC ST monitoring and vigilance కమిటీలో బాండెడ్ లేబర్గా. మరొక సంతోషమైన విషయం ఏంటంటే ఆయనకి బాండెడ్ లేబర్ కమిటీ సభ్యుడిగా ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు, గిరిజనులు అంటే నిరక్షరాస్యులని, అక్షరాస్యత లేని వాళ్ళని, అమాయకులని, ఎదురు తిరగలేని వాళ్ళని మీకు తెలుసు. వీళ్ళు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య వెట్టి చాకరీ. అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక పెద్ద దొర దగ్గర, పెద్ద ఆశ్రమం దగ్గర ఎంతో కొంత డబ్బులు తీసుకునే అవసరాని కోసం తప్పని పరిస్థితుల్లో ఏ కార్యక్రమం చేయాలన్నా వాడు అప్పు చేయాలి. మావాడు ఆ అవసరానికి అప్పు తీసుకున్న వాడు ఎంత తీసుకున్నాడో తెలీదు, వాడు ఎంత కడుతున్నాడో తెలీదు, ఎంతకు పనిచేస్తున్నాడో తెలీదు. అలా ఈ జిల్లాలోనే చాలా బాండెడ్ లేబర్ మరణాలు చాలా జరిగి ఉన్నాయి. స్వయానా మేము నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అయినటువంటి ఈ బాండెడ్ లేబర్ గిరిజనుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని చాలా ఖండించాం. అయితే ఇటువంటి సమస్య మీద స్పందించమని గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వానికి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ విజిలెన్స్ కమిటీలో బాండెడ్ లేబర్ కమిటీ సభ్యుడిగా ఇవ్వడం మాకు ఇంకా గిరిజనులుగా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఆయన ఈ జిల్లాలో ఉన్న గిరిజనులకి ఎక్కడ వెట్టి చాకరీ సమస్యలు వచ్చినా కూడా దగ్గరుండి పరిష్కరించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని, ఆయనకు వెన్నంటి దన్నంటి మేమందరం నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ గా నెల్లూరు జిల్లా కమిటీకి ఆయనకి ఎప్పుడు ఇదివరకట్లాగే సపోర్ట్ గా ఉండి ఆయన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చేదానికి మా పాత్ర మేము పోషిస్తామని తెలియజేస్తున్నాం. ముందుగా దాసరి పోలయ్య లాంటి నిజాయితీ, నిస్వార్థం, నిరంతర శ్రామికుడైనటువంటి ఒక నాయకుడిని మాకు అందించినటువంటి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మానుపాటి నవీన్ గారికి నెల్లూరు జిల్లా ఎన్టీఎఫ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లాస్ట్ మధ్యలో
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి పోలయ్య. నేను 2021 నుంచి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాకి చైర్మన్గా పనిచేస్తూ మా కమిటీ అధ్యక్షులైన పులి చెంచయ్య సమక్షంలో నేను ఎన్టీఎఫ్లో చేరడం అయింది. మరియు మా కమిటీలు దయాకర్ కానీ, లోకసాయి కానీ, చేవూరు పద్మ కానీ మేమంతా ఎంతో కష్టపడి ఈ నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్లో అన్ని గిరిజనుల కాలనీలో మేము ఎంతో సహాయం చేసినాము. మరియు మా వాళ్ళకి తెలియకుండా కూడా గిరిజనులకి ఏమైనా ఆపద ఇచ్చినా కూడా సరే నేను దగ్గరుండి వాళ్ళకి ఎంతో హెల్ప్ చేశాను. వాళ్ళ పిల్లకాయల పట్ల స్కూల్ విషయం కానీ, ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళకి దహకరణకు డబ్బులు లేకపోయినా సరే నా సొంత డబ్బులు ఇచ్చి, మరియు అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో 15 మంది దాకా గర్భవతులు ఉంటే మా గిరిజనులు ఆధార్ కార్డు లేవు వాళ్ళకి, కనీసం వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేస్తానికి ఎవరు ముందు రాలా. నేను 15 మందికి నా సొంత నిధులతో నెల్లూరు వచ్చి ఐటీడీఏ వాళ్ళని కొంచెం సహాయం అడిగి వాళ్ళ ద్వారా కూడా కొంచెం నేను రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా మేము బ్లడ్ డొనేషన్లో మేమంతా హెల్ప్ చేయలేము అన్నప్పుడు నా సొంత నిధులతో చేశాను.
ఇల్లు కలిపి
మరి మా మండలం అల్లూరు చుట్టుపక్కల గ్రామాల్లో ఒక 22, 24లో 4 పూరీలు కాలిపెట్టి వాళ్ళు నైట్ నైటే పాపం చనిపోయే ప్రమాదం 12 గంటల కూడా ప్రాంతాలు జరిగినప్పుడు నేను దగ్గరుండి ఐటీడీలు చెప్పి వాళ్ళు కూడా నా సొంత డబ్బులు కట్టు బట్టలు కూడా లేకపోయినా కూడా నేను డబ్బులు ఇచ్చి వాళ్ళు ఆదుకున్నాను. అదే మాదిరిగా ఒక అతనికి ట్రాక్టర్ కింద కాళ్ళు విరిగిపోయినప్పుడు మా కమిటీని తీసుకెళ్ళి అతనికి వాళ్ళ ఓనర్ దగ్గర కాలు బాగా నడిచేదాకా మేమే ఆయనకి ఆర్థిక సహాయం మా పోలీసు కమిటీ ద్వారా పోయి వాళ్ళ పెద్దలతో మాట్లాడి ఏర్పాటు చేశాము. దీనికని ఈరోజు నాకు నెల్లూరు జిల్లా SC ST monitoring committee మెంబర్గా నాకు ఇవ్వటము చాలా.
అందరికీ జేబీఎంలు. నా పేరు కొమరగిరి దయాకర్, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక నెల్లూరు జిల్లా గిరిజనులు పండగ వాతావరణంలో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా చైర్మన్ గారు దాసరి పోలయ్య గారికి SC ST atrocity monitoring committee సభ్యులుగా ఈరోజు ఆయన పేరు నియామకం చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకంటే మా చైర్మన్ గారు దాసరి పోలయ్య గారు గిరిజనులకి ఏ ఆపద వచ్చినా కూడా ముందంటూ అసలు ఎవరికీ తెలియదు. చనిపోయినా వరద బాధితులు ఏదైనా వర్షాలు పడినప్పుడు కానీ వాళ్ళ టిఫిన్లు కానీ వాళ్ళ భోజనాలు కానీ సొంత నిధులతోటి ఈ రోజు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వం గుర్తించి ఈరోజు మా చైర్మన్ గారు దాసరి పోలయ్య గారికి ఈ యొక్క సభ్యుడిగా ఇవ్వడం జరిగింది. ఆ గుర్తింపు రావడం ఆషామాషి వ్యవహారం కాదు, మేమే చేస్తున్నాం. కానీ అదొక బ్రాండ్. దాసరి పోలయ్య గారు అంటే గిరిజనుల మీద చూస్తున్న అభిప్రాయాలు, ప్రేమ అభిమానాలు చాలా మందికి కూడా తెలుసు. ఈ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో కూడా ఆయనకి మంచి గుర్తింపు పేరుంది. కాబట్టి ఈ యొక్క ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు పులిశంచయ్య గారికి, అలాగే లోక్సాయి గారికి, ప్రతి ఒక్కరు కూడా మీరు మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.